ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఏడవ వచనం. మనము మన జీవితంలో చిన్నప్పటి నుంచి కూడాను ఇప్పటి వరకు, మీరు ఎప్పటి వరకు ఉన్నటువంటి వయసు వరకు కూడాను దేవునికి విరోధముగా ఎన్నో తప్పులు, దేవునికి విరోధమైనటువంటి కార్యములు, చెడు మనసులో తలంపులు, ఇటువంటివి ఎన్నో దేవునికి విరుద్ధమైనటువంటి పనులు మనం చేసి ఉన్నాము. అయితే అదంతయు నువ్వు దేవుడెవరో తెలియక ముందు నువ్వు చేసి ఉండొచ్చు, లేదా తెలిసి కూడా చేసి ఉండొచ్చు. అయితే దేవుడు అంటున్నాడు, ఇప్పుడైనను నీవు దేవుని వైపు తిరిగిన ఎడల దేవుడు బహుగా నిన్ను క్షమిస్తాడు. ఈ దినమున నీవు చేసినటువంటి ప్రతి ఒక్క విరు దేవునికి విరుద్ధమైనటువంటి పనిని నీవు ఒప్పుకొని దేవుని యొద్ద విడిచిపెట్టిన ఎడల దేవుడు నిన్ను క్షమిస్తానని నీతో ఈ దినమున మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున నీవు అనుకుంటున్నావు కదా, నేను చేసినటువంటి తప్పులను దేవుడు క్షమిస్తాడా, దేవుడు నన్ను ఆదరిస్తాడా, నన్ను ప్రేమిస్తాడా అని నువ్వు అనుకుంటున్నావు. అసలు దేవుడు ఈ లోకానికి వచ్చిందే క్షమాపణ కోసము. క్షమాపణ నీకు ఇవ్వటానికి కోసము. నీవు అడిగితే దేవుని యొక్క క్షమాపణ సియోనులో నుంచి నీ యొద్దకి అది దొరుకుతుంది, వస్తుంది. దావీదుకు చూపినటువంటి శాశ్వతమైన కృపను నీ ఎడల చూపించి దేవుడు నీకు సమాధానాన్ని ఇస్తాడు. క్షమాపణ నీకు దయచేసి నిన్ను హత్తుకొని ప్రేమించేవాడుగా దేవుడు ఉన్నాడు. ఈ లోకంలో దేవుడు నీతిమంతుల కోసం రాలేదు, కానీ ఈ లోకానికి పాపుల నిమిత్తమై వారిని రక్షించడం కొరకు పాపుల రక్షకుడుగానే ఈ లోకానికి వచ్చాడు. కనుక మనల్ని ఎవరు క్షమిస్తారు? మనుషులు క్షమించిన అవసరం లేదు. నిన్ను నన్ను వాళ్ళు క్షమించినా క్షమించకపోయినా సరే దేవుడు నిన్ను పట్టుకుంటాడు, దేవుడు నిన్ను క్షమిస్తాడు. ఎందుకంటే నీ కోసం, కేవలం నీలాంటి వారి కోసమే ఈ దినమున దేవుడు ఈ లోకంలోకి అడుగు పెట్టాడు మనిషి కుమారుడిగా. నీ పాపము నా పాపము, మన మన పాప భారమంతటిని ఆయన మోసుకున్నాడు. ఆయన మోయటానికే ఈ లోకానికి వచ్చి నీకు విడుదల కలుగ చేశాడు. కనుక ఆయన వచ్చాడు, నీకు విడుదల కలుగ చేశాడు అని నమ్మి ఇప్పటికైనాను నీవు దేవుని వైపు తిరిగి దేవా అని నీ చేతులెత్తి నన్ను క్షమించు తండ్రి అని ఒక్కసారి నువ్వు కన్నీటితో పశ్చాత్తాపం కలిగి అడగగలిగితే దేవుడు ఈ దినమున నీ దోష శిక్షనంతటిని తీసివేసి నీకు బూడిదకు ప్రతిగా పూదండను దయచేవాడై ఉన్నాడు. క్షమాపణను క్షమించి నిన్ను ప్రేమించి దేవుడు నిన్ను హత్తుకొనివాడై ఉన్నాడు. ఆమెన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న దేవా, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇచ్చిన వాగ్దానమును బట్టి, క్షమించిన రీతిని బట్టి మీకు వందనములు తండ్రి. పాపుల రక్షకుడుగా ఈ లోకానికి అరుదించిన దేవా, మీకు స్తోత్రము తండ్రి. ప్రతి ఒక్క పాపిని తండ్రి మీ యొక్క వాక్యముతోను, మీ యొక్క మాటతోను, స్వరముతోను, కార్యములతోను తండ్రి, ప్రతి ఒక్క విధమైనటువంటి నైనా పనులతోనూ తండ్రి నైనా వారిని మీరు మార్చండి. మనుషులుగా మేము చెప్పగలము, కానీ ప్రార్థన మాత్రమే చేయగలము తండ్రి. మీరు వారితో మాట్లాడితే వారి జీవితాలే మారిపోతాయి తండ్రి. మీ క్షమాపణ వారికి దొరికితే నాయన నశించిపోయిన వారు తండ్రి నాయన మరలా రక్షించబడి నూతనమైన జీవితాన్ని వారు జీవించటానికి నాయన వారు సిద్ధంగా ఉంటారు దేవా. అట్టి పరిస్థితిని, అట్టి మనస్సుని వారికి అందించి వారు చేసినటువంటి ప్రతి ఒక్క పాపమును తీసివేయండి తండ్రి. దేవా అని ఈ రోజు ఎవరైతే మీ మీ వైపు చేతులెత్తి మరలా మీ వైపు తిరిగి నేను మమ్మల్ని అడుగుచూ ఉన్నారు, అట్టి వారందరినీ మీరు క్షమించినందుకే మీకు స్తోత్రము తండ్రి. ఈ దినమంతా మీ కాపుదల కింద భద్రం చేయండి, దీవించి ఆశీర్వదించండి. చేయుచున్న పనులలో తోడైండి, విజయం కలుగు చేయమని వేడుకుంటున్నాం దేవా. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి, వివాహాలు కాని వారికి తగినటువంటి భాగస్వామితో ఐక్యపరచండి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అందించండి, దూరదేశాల్లో ఉంటున్న వారికి మీ ఆదరణను అవసరతను దయచేయమని వేడుకుంటున్నాం దేవ. వ్యసనాల బారి నుంచి విడుదల కలిగించండి, నెమ్మది లేని కుటుంబాలకు శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయండి. మీ రక్షణను వారి కుటుంబంలో అందించమని వేడుకుంటున్నాం దేవ. ఎంతమంది ఈ దినమున పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటూ ఉన్నారో వారికి మీరు ఇచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు వందనములు దేవా. ఎంతమంది డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో సుఖమైన కానుకలను వారికి అందించి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండలాగున సహాయం చేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల దినమున మీ యొక్క రక్షణను ప్రతి ఒక్క కుటుంబానికి మీరు అందించినందుకే మీకు వందనములు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.